హలో హాయ్ అండి. చూడండి వచ్చేసాయి పర్సెస్ అయితే వచ్చేసాయి. అందరు అడుగుతున్నారు కదా పర్సెస్ పర్సెస్ సంతోషి ఈసారి ఎందుకు లేట్ తెస్తున్నావు, తీసుకురా తీసుకురా అన్నారుగా. మీకోసం అయితే కొన్ని వేయించానండి. కొన్ని అంటే కొన్ని ఏం కాదు, ఇది ఈ యొక్క గట్ట యాభై వేలు పైన అయితే బిల్ అయిపోయింది. ఇందులో లగేజీ బ్యాగ్స్ మనకి ఫస్ట్లో వచ్చిన క్వాలిటీ అండి. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మనం లగేజ్ బ్యాగ్స్ అమ్మినప్పుడు క్వాలిటీ ఉంది కదా, ఆ క్వాలిటీ మళ్ళీ వచ్చింది. అక్కడ వచ్చాయి అన్నంగానే నేను బిల్లింగ్ చేశాను అనమాట. ఎందుకంటే ఆ క్వాలిటీని మిస్ అవ్వద్దు, అది నచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందుకనే చాలా రోజులకు వచ్చింది అంటే నేను కొన్నాను. అండ్ టూ షేడ్స్లో వచ్చింది అండ్ చెక్స్లో వచ్చింది. కాస్ట్ అయితే అదే కాస్ట్ అండి. మీరు ఆన్లైన్లో కొన్నాము ఆడ తక్కువ ఉంది మీకు ఆడ ఎక్కువ ఉంది అనే దానికి మీకు తక్కువ రేటుది కావాలి అంటూ కూడా తక్కువ రేటుది షాంపిల్ రెండు అయితే తెచ్చాను. మీరు అది ఇది కంపారిజన్ చూసేసుకోవచ్చు. సేమ్ ఉంటుంది, క్వాలిటీ క్వాలిటీ మాత్రమే కొంచెం తేడా ఉంటుంది. కొంచెం ఏంది చాలా తేడా ఉంటుంది. నేనే కొంచెం అంటే ఎట్లా కానీ ఓకేనండి. బ్యాగ్స్ అయితే బాగున్నాయి, టూ షర్ట్స్ బాగుంది, చెక్స్ బాగుంది. పాత ప్రైస్ అన్నమాట. మనం త్రీ ఇయర్స్ బ్యాక్ ఏదైతే రేట్ అమ్మామో ఆ రేట్ అయితే పడుతుంది. ఎవరు డోర్ తీయండి. బాగున్నారా ఆంటీ?
ఆ,
నిన్న వచ్చి వెళ్ళారా?
నేను మర్చిపోయినా.
కూర్చోండి.
వెళ్ళాలి బ్యాంగిల్స్.
ఓపెన్ అయితే చేసేస్తున్నామండి. చూద్దాం బ్యాగ్స్ అయితే ఎంతమంది అడిగారో. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు కొరియర్సే పోతాయి నాకు తెలిసినంత వరకు. ఫస్ట్ క్వాలిటీ అని ఎంతమంది అడిగారు వాళ్ళందరికీ తెలుస్తుంది. ఈ బ్యాగ్స్ ఈ బ్యాగ్స్ కూడా బాగుంటాయి. బొమ్మలట్టి కూడా చేస్తావు చూపించేయి
అదొక్కటే వేసిన. బాగున్నాయిగా.
బ్యాగ్స్ అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు.
మంచి
సైజెస్ వేయించిండ్రా.
బాగున్నాయి.
ఇవి లగేజ్ బ్యాగ్స్, సూపర్ క్వాలిటీ అండి.
ఈసారి బాగున్నాయి ఇంకా.
మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా క్వాలిటీ.
ఈసారి బాగున్నాయి కలర్స్ కూడా.
అన్నీ బాగున్నాయి బ్యాగ్స్ అన్నీ కూడా బాగున్నాయి.
కొనుక్కోవాలి బ్యాగ్ మేము కూడా. ఏది మా చేస్తున్నది బ్యాగ్?
చూడండి ఇక్కడ ఇదంతా నిండిపోతుంది. ఇగోండి లగేజ్ బ్యాగ్.
ఇక లగేజ్ బ్యాగ్.
మీకు ఫస్ట్ క్వాలిటీ అనేది చూడమ్మా, ఓపెన్ చేయి ఒకసారి, ఓపెన్ చేయరా.
జిప్పు తీయాలి.
చూడండి లోపల ఎంత హై క్వాలిటీ ఉందో. మీకు మామూలు కూడా చూపిస్తా, పేపర్ సౌండ్ వచ్చినట్టు వస్తుంది. ఇది చూడండి, మీకు ఏమన్నా సౌండ్ వస్తుందా? అండ్ లోపల థిక్నెస్ కూడా ఉంటుంది. అండ్ మీకు క్వాలిటీ కూడా అర్థమైపోతుంది. ఇది మనకి డార్క్ కలరే వచ్చేసింది క్వాలిటీ కూడా. ఇదిగోండి నేను ఇందులో చెక్స్ కూడా వచ్చాయని చెప్పాను కదా, చెక్స్ కూడా వచ్చాయి. ఇది కూడా మంచిగా ఉందండి quality, full washable, light weight. And two shades అని చెప్పాను కదా, టూ షేడ్స్ కూడా వచ్చేసింది. ఇదిగోండి టూ షేడ్స్ టూ జిప్స్ ఉన్నాయి. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఈ లాక్ వేసుకోవచ్చు. క్వాలిటీ అనే దానికి టూ జిప్స్ వస్తాయండి. నా కాడ కొనడం కాదు, మీరు ఎక్కడ కొనుక్కున్నా కూడా దాన్ని అబ్జర్వేషన్ చేసేసుకోవచ్చు.
ఇదైతే చాలా హై క్వాలిటీ, ఇది సిక్స్ హండ్రెడ్ ఎబో ఉంటుంది. ఈ చెక్సీ మాత్రం రెగ్యులర్గా ఫైవ్ ఫిఫ్టీవి. అండ్ నార్మల్ ప్లెయిన్ అయితే ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఫస్ట్దండి. మీకు నార్మల్ది మీకు అమ్ముతున్నారు, ఆన్లైన్లో అమ్ముతున్నారు, మార్కెట్స్లో అమ్ముతున్నారు. వాటికి వీటికి చేంజెస్ అయితే ఉంటాయి రేట్లు. అండ్ హ్యాండిల్ బ్యాగ్స్ అంటున్నారుగా, మీ అందరి కోసం హ్యాండిల్ బ్యాగ్స్, స్లింగ్స్ అయితే బుక్ చేసేసాను చాలా అనమాట. చూడండి బ్యాగ్స్ అయితే ఎన్ని వచ్చాయో. మొత్తం ఈ బ్యాగ్స్ కూడా మనకి హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చేసాయండి. హండ్రెడ్ పీసెస్ చాలా ఈజీ సేలింగ్ అంటే అసలు బ్యాగ్సే అండి. నేనే ఒక రెండు నెలలు కొనలేదు అనుకుంటా. చాలా బాగుంది. ఇక స్టిచ్చింగ్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు రా.
ఉమ్,
ఇదిగో ఇక్కడ చూడు, మనకి సైడ్ ప్యాకెట్స్ కూడా ఇచ్చాడు.
అవును.
ఎంత బాగుంది, మార్చేసిండు మోడల్ బాగుంది.
సరే మార్చింది బాగుంది.
అయినా ముట్టుకుంటే అర్థం కావట్లేదురా క్వాలిటీ
ఉమ్, మేము కొనుక్కోవాలి, వైలెట్ కలర్ తీసుకోవాలి.
బాగుంది కదా. సైడ్స్కి బాటిల్స్ పెట్టుకోవచ్చు.
ఇది నీలాంటిది కాదు కదా.
నాలాంటి బ్యాగే అందరూ అది అడుగుతున్నారని తెప్పించిన. ఈ ఫ్లోరల్ స్లింగ్ బ్యాగ్ అండి.
నేను కూడా కొనుక్కోవాలి, బాగుంది మరి.
అసలు ఇందులో తెలుసా, నేనైతే రెండు ఫోన్స్, మనకి ఛార్జింగ్ పెట్టుకునేది ఉంటుంది కదా, బ్యాటరీ, వాటర్ బాటిల్, మనీ అన్నీ ఇందులో క్యారీ చేస్తాను నేనైతే.
బ్లాక్ తీసుకో.
అసలు సూపర్ రఫ్ అండ్ టఫ్ వాడతాను. ఈ బ్యాగ్ వేసుకున్నప్పుడల్లా అందరు అడుగుతారనమాట. ఫ్లోరల్ ఇష్టం లేని వాళ్ళు ప్లెయిన్ తీసేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంటుంది ఈ బ్యాగ్స్ అయితే. ఇవి కూడా టెన్ టెన్ మాత్రమే వచ్చాయండి. నేనే మరి ఎక్కువేం కొనలేదు,
అటు చెప్పిన.
ఎందుకంటే ఎక్కువ ఫంక్షన్సే ఉన్నాయి. చూడండి అబ్బా, ఫ్లోరల్లో మనకి బాగుంది కదా. ప్లెయిన్ వాడి వాడి బోర్ కొట్టిన వాళ్ళు తీసేసుకోండి. పెద్ద బ్యాగ్స్ కావాలంటున్నారు కదా, పెద్ద బ్యాగ్స్ వచ్చాయి. చాలా మంది అడిగారు ఇలాంటి బ్యాగ్స్ అనేసి. ఇంకోండి ఫ్లోరల్లో వచ్చింది హ్యాండిల్, స్లింగ్. వావ్, ఇది చూడండి మనకి సెల్ఫ్ ఫ్లోరల్తోని వర్క్తోనే వచ్చింది. బాగుంది బ్యాగ్ అయితే. ఇందులో కూడా కలర్స్ కలర్స్ చాలా బాగున్నాయి. బాగుంది బాగుంది బాగుంది, అన్నీ బాగున్నాయి కదా.
ఎంకే.
ఎంకే ఎంకే అంటే యూఎస్లో ఎక్కువ ఈ బ్రాండ్ బాగా వాడతారు. అక్కడి నుంచి వచ్చే వాళ్ళు కూడా ఎంకేనే తెస్తారనమాట. ఎంకే గురించి వాళ్ళని అడగండి, నేను చెప్పిన దానికంటే మీరు గుర్తుపెట్టుకొని ఎంకే అంటే మినిమం అక్కడ బ్యాగ్ ఎయిట్ థౌజండ్ ఉంటుందన్నమాట. నేనైతే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాను. మీరు ఎవరైనా యూఎస్ నుంచి వచ్చి గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్ కావాలి అనుకునే వాళ్ళు ఎంకేలో మీకు hand bags, sling bags, wallets, handle bags అన్నీ ఉంటాయి. నేనైతే మీకు తెప్పిస్తాను, స్పెషల్గా తెప్పిస్తాను. ఇవి చెక్స్, ఇవి కూడా అంతకుముందు చాలా మంది అడిగారండి, ఇవి కూడా వచ్చేసాయి. ఇవి కూడా బాగున్నాయి. ఇవి మనం రెగ్యులర్గా అమ్మేవే. వావ్, ఇది సూపర్ ఉంది. ఇవన్నీ ఎక్కడ పెట్టాలి అని ఆలోచించాలి కొన్నంగా. చూడండి కింద ఎలా నిండిపోయిందో. ఇది కూడా సూపర్గా ఉందండి. హ్యాండిల్ బ్యాక్ ఉంది. మనం గోల్డ్ క్యారీ చేసినా కూడా కొంచెం పెద్దగా ఉండేటట్టు డీసెంట్గా టూ షేడ్స్తోనైతే వచ్చింది. ఈ వీడియో అయితే ఈ రోజే అప్లోడ్ అవుతుంది, నేను తీసిన రోజే అప్లోడ్ అవుతుంది.
ఇది బాగుంది.
ఎందుకంటే బ్యాగ్స్ వీడియో ఎన్ని రోజులు అయిందో కదా వీడియోస్ తీయక మనం. Wow, black black two shades సారా, బ్లాక్ సూపర్ ఉందండి.
కాదు.
ఇది మాత్రం మిస్ చేసేసుకోకండి, ఇది మాత్రం తీసేసుకోండి ఎవరైనా. ఇది కూడా బాగుంది. కొంచెం పెద్దగా ఉన్నాయి, మనం హ్యాండిల్ దానికంటే కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి. కొంచెం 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 Black and white. ఇవైతే ఫ్రంట్ టూ జిప్స్ ఉన్నాయి, సెంటర్లో టూ జిప్స్ ఉన్నాయి, బ్యాక్ ఒక జిప్ ఉంది, లోపల సీక్రెట్ జిప్ కూడా ఉండాలి నాకు తెలిసినంత వరకు. అండ్ ఇది స్లింగా కాదు. హ్యాండిల్స్ అయితే సూపర్గా వచ్చాయండి. మిస్ అవ్వకుండా ఫాస్ట్గా ఈ వీడియోని చూసేసి తీసేసుకోండి. కాకపోతే ఈ ఫోర్ డేస్లలో నాకు కాల్ చేసి మాత్రమే రండి, ఎందుకంటే మంచి ఫంక్షన్స్ ఉన్నాయి, ఫంక్షన్స్కి వెళ్ళిపోతున్నా, అందుకు కాల్ చేసేసి రండి. ఇవి అయితే బాగున్నాయండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. సెల్ఫ్ డిజైన్తోనే వచ్చిందనమాట పర్స్, చాలా బాగుంది. ఓకే, కాటన్ అయితే ఖాళీ అయిపోయింది. చూసారా ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో కదా. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. బ్యాగ్స్ గొండి పడిపోతున్నాయి పడిపోతున్నాయి. మన Jaini Santoshi collection ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రోజు రోజుకి కొత్త కొత్త కలెక్షన్స్ మీ ముందుకు వస్తాయి. ఒకటే డిజైన్ చూసి చూసి బోర్ కొడుతుంది అనే వాళ్ళు మన కలెక్షన్ని ఫాలో అవ్వండి, మన వీడియోస్ని చూడండి. ఇదిగోండి అక్కడ ఒకరిది గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్స్ వెళ్ళిపోతున్నాయి, ఇవి రెండు గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్స్ వెళ్ళిపోతున్నాయి. ఆల్రెడీ ఈరోజు ముగ్గురికి వెళ్ళాయి అనమాట ఎంగేజ్మెంట్స్ అండ్ గృహప్రవేశాలు అయ్యి వాళ్ళు డైరెక్ట్ రిసీవ్ చేసేసుకున్నారు. కాకపోతే నేను గట్టిగా చెప్పట్లేదు, ఎవరైనా చేసుకున్న వాళ్ళు మనకి పిక్స్ పెడితే మనం స్టేటస్లో షేర్ చేసుకోవచ్చు అనేసి చెప్పినా వాళ్ళు పెట్టట్లేరు, మర్చిపోతున్నారు. అంటే ఫంక్షన్ టైంకి వస్తాయి కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా, అందుకు. ఓకేనండి, బాయ్ బాయ్. ఈ వీడియోని ఇప్పుడే అప్లోడ్ చేసేస్తున్నాను.